మే రెండున సాయంత్రం మూడు ఇరవై ఐదు నిమిషాలకి ప్రధాని అమరావతికి విచ్చేస్తున్నారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా అమరావతిలోని ప్రధాని ఏర్పాట్లను అధికారులతో కలిసి సందర్శించారు. అలాగే సభా వేదిక, పార్కింగ్ ప్రాంతాలు, వేదిక వద్దకు చేరుకునే మార్గాలు ఆయన పరిశీలించారు. ప్రధాని పర్యటనకు సంబంధించి తొంభై శాతం పనులు పూర్తయ్యాయని, రేపటికల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ అమరావతి రాజధాని పునఃప్రారంభం ప్రధాని చేస్తారని, మూడేళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
నైంటీ పర్సెంట్ వరకు, మిగతా టెన్ పర్సెంట్ కూడా వస్తాయి. వాళ్ళు ఈవినింగ్కి పూర్తి అయిపోతుంది. ఏదైనా వన్ ఆర్ టూ మిగిలితే రేపటికి పూర్తి అవుతుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు సోదరులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలను ఒక్కటంటే ఒక్క చిన్న లిటిగేషన్ కానీ కోర్టు కేసు కానీ ఏమీ లేకుండా ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ క్యాపిటల్ సిటీ కట్టాలని, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ ఒకటి కావాలని ఆ రోజు దిశానిర్దేశం ఇస్తే దాని ప్రకారం యాక్చువల్గా ఆ రోజు సింగపూర్ వాళ్ళతో, సింగపూర్ గవర్నమెంట్తో ముఖ్యమంత్రి గారు మాట్లాడటం, వాళ్ళ దగ్గర యాక్చువల్గా లేఅవుట్ డిజైన్ చేయించారు. తర్వాత దానికి సంబంధించిన కాంట్రాక్ట్ వర్క్స్ ఏదైతే రోడ్లు మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, అంటే ఈచ్ రోడ్డు వెడల్పు నూట అరవై ఐదు అడుగులు ఆల్ రోడ్స్. అదేవిధంగా లేఅవుట్లు రోడ్లు పదిహేను వందల కిలోమీటర్లు. అది కూడా ఈ రోడ్లు ఇవన్నీ కూడా ఎనీ కేబుల్ అండర్ గ్రౌండ్ ఉండాలా, ఎవ్రీథింగ్ అండర్ గ్రౌండ్ ఉండేటట్టుగా యాక్చువల్గా డిజైన్ చేయమని ఆదేశిస్తే ఆ విధంగా డిజైన్ చేసి టెండర్లు పిలవటం జరిగింది. నలభై ఒక్క వేల కోట్లకి వర్క్స్ టేకప్ చేసాం. ఆ వర్క్స్ శంకుస్థాపన కూడా ఆ రోజు ప్ర ప్రైమ్ మినిస్టర్ భారత ప్రధాని యాక్చువల్గా శంకుస్థాపన చేయడం జరిగింది. వర్క్స్ కూడా టేకప్ చేసి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించడం కూడా జరిగింది వాళ్ళకి. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ వర్క్స్ హర్డిల్స్ ఇవన్నీ ఓవర్కమ్ కావటానికి ఎనిమిది నెలలు పట్టింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్నారో వాళ్ళ కాంట్రాక్టులు క్లోజ్ చేస్తుంటే ఇబ్బంది లేదు కాదు, వాళ్ళది క్లోజ్ చేయాలా, వాళ్ళకి డబ్బులు ఇలా, వర్క్ కంటిన్యూ చేయాలా. అందువల్ల లీగల్ ప్రాబ్లమ్స్ ఉండడానికి కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా వాళ్ళతో చర్చించి ఒక కన్క్లూజన్కి వచ్చి యాక్చువల్గా వాటిని క్లోజ్ చేయడం జరిగింది. దానికి కొంత టైం పట్టింది.
అదేవిధంగా రివర్స్ టెండరింగ్ అని తెచ్చారు, అది క్యాన్సిల్ చేయడానికి కొంత టైం పట్టింది. అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూ అన్నారు, అది క్యాన్సిల్ చేయాలంటే అసెంబ్లీలో పెట్టాల్సి వచ్చింది, అసెంబ్లీ వచ్చేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇట్లా అనేకమైన. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత ఆరు సంవత్సరాలు అయింది దాదాపు. ఈ ఆరు సంవత్సరాల్లో అంతకుముందు కట్టిన కన్స్ట్రక్షన్స్ ఎక్కడికక్కడ ఆపేశారు. వాటి స్ట్రెంత్ ఏంది, అవి వర్క్ కంటిన్యూ చేయొచ్చా, లేదంటే ఏం చేయాలి, దానికోసం ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ వాళ్ళిద్దరికి యాక్చువల్గా ఇచ్చాం. వాళ్ళు ఒక మూడు నెలలు టైం తీసుకున్నారు దాన్ని స్టడీ చేయడానికి. ఇటువంటి హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ రావటం దాదాపు ఎనిమిది నెలలు అయింది. ఆయన వెంటనే టెండర్లు పిలిచాం. ఇప్పుడు దాదాపు నలభై మూడు వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు కాల్ఫర్ చేసి ఎల్వన్ ఇచ్చేసాం. ఆ వర్షన్నిటి యాక్చువల్గా రేపు రెండవ తేదీ భారత ప్రధాని గారు రావటం, వారి చేతుల మీదే పునఃప్రారంభం, అమరావతి రాజధాని పునఃప్రారంభం చేయటం జరుగుతుంది. కంప్లీట్ చేసి అమరావతి రాజధాని, ఇది మన అమరావతి రాజధాని, ఇది ఒక ప్లేస్ సంబంధించింది కాదు, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. ఇది ఒకటి దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం గత ప్రభుత్వం
నాలుగు పంతొమ్మిదిలో ల్యాండ్ పూల్కి సహకరించి, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడిన రైతు సోదరుల్ని ప్రతి విలేజ్కి ఒక నలుగురు ఐదు రమ్మన్నారు. నిన్న వాళ్ళతో ముఖ్యమంత్రి గారు దాదాపు ఒక టూ అవర్స్ యాక్చువల్గా డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ ఫంక్షన్ రావాలని నిన్న ముఖ్యమంత్రి గారు తాను స్వయంగా, అంటే ఇల్లు తిరగలేరు, ఇంటింటికి పోలేరు, స్వయంగా ఇన్వైట్ చేయాలనే ఉద్దేశంతో దాదాపు నూట యాభై మంది రైతులు నిన్న రావటం జరిగింది. వాళ్ళందరికీ చెప్పారు, ఇది నా పర్సనల్ ఇన్విటేషను, ప్రతి ఒక్కరు రావాలని యాక్చువల్గా నిన్న ఇన్వైట్ చేశారు. ఆ విధంగా ఈ కార్యక్రమానికి ముందుకు పోతుంది. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ ఏం చేశారంటే దానికి సంబంధించి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ లేకపోతే కేంద్రంతోనూ మాట్లాడి ఏం చేయాలో చేస్తానని చెప్పడం జరిగింది.
అంతేగాని చట్టబద్ధతకి హామీ ఇచ్చే అవకాశం.
అదే హామీ, అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఎలా తెలియాలి కదా, అంతా లీగల్గా తెలియాలి కదా, అంతా వచ్చుంటాం, అవన్నీ డిస్కస్ చేసి దాని మీద పాజిటివ్గా డెసిషన్ తీసుకుంటానని చెప్పడం జరిగింది.
సార్, టోటల్ వర్క్స్ శంకుస్థాపన వర్క్స్ రేపు ఎన్ని సార్?
అంటే ఇప్పటికీ నలభై మూడు వేల కోట్లకి ఎల్ వన్లు ఇచ్చేశారు. బహుశా ఇవాళ రేపులో కూడా కొన్ని ఇస్తున్నారు. ఇవాళ రేపు కూడా అంటే టెండర్ బిల్స్ అయిపోయింది, అవి కూడా ఇస్తే మొత్తం యాక్చువల్గా నలభై మూడు వేల కోట్లు. ఎందుకంటే అరవై నాలుగు వేల కోట్లకి అథారిటీ పర్మిషన్ ఇచ్చింది, సిఆర్డీఏ యొక్క అథారిటీ అరవై నాలుగు వేల కోట్లకి ఇచ్చింది. ఈ టెండర్లు ఏదైతే అయిపోయినాయో వాటికి యాక్చువల్గా రెండవ తేదీ శంకుస్థాపన జరుగుతుంది. Okay, thank you.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Hi Nellore, please subscribe to N three T V.